తహసీల్దార్ కార్యాలయం సిబ్బందిపై అనేక మంది ఎమ్మెల్యే సునీల్ కుమార్ కు ఫిర్యాదు చేయడంతో గూడూరు పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయానికి ఎమ్మెల్యే సునీల్ కుమార్ విచ్చేశారు. ఎంఆర్ఓ, వీఆర్ఓ మరియు కార్యాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఇంటి పట్టా విషయంలో ఇద్దరు వీఆర్ఓలు డబ్బులు డిమాండ్ చేశారని బాధితులు అక్కడ తెలియజేయడంతో వీఆర్ఓలపై ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ వినూత్న రీతిలో అవినీతి అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గూడూరు తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొన్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గూడూరు రెవెన్యూ పరిధిలో కొందరు వీఆర్ఓల అవినీతి పరాకాష్ఠకు చేరిందని, పనుల కోసం వచ్చే నిరుపేద సామాన్య చిన్నస్థాయి ఉద్యోగులతో పాటు సామాన్య ప్రజలను లంచాలు ఇవ్వాలని జలగల్లా పీక్కు తింటున్నారని, ఎమ్మెల్యే కార్యాలయానికి వచ్చే ఫిర్యాదులలో ప్రతిరోజు పది నుండి పదిహేను వరకు అధికారుల అవినీతిపై వస్తున్నాయని, అందుకే తాను స్వయంగా తహసీల్దార్ కార్యాలయానికి బాధితులతో వచ్చి లంచాలు అడుగుతున్న వీఆర్ఓలకి నేరుగా లంచాలిచ్చి పనులు చేయాలని అడిగారని, రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రభుత్వ పథకాలు నిరుపేదలకు చెందాలి అంటుంటే కొందరు అవినీతి అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారని, పేదలకు ఇచ్చే పట్టాల్లో గాంధీనగర్, ఇందిరానగర్ ప్రాంతాల్లో కొందరు ఐదు నుండి పది పట్టాల వరకు ఆక్రమించుకుని ఉన్నారని, అటువంటి వాటిపై అధికారులు విచారణ చేసి అర్హులు కాని వారి దగ్గర ఆ ప్లాట్ స్వాధీనం చేసుకుని ఎంఆర్ఓకు సరెండర్ చేయాలని, అధికారులు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోనని, ఏసీబీ అధికారులకు పట్టించాలని, కానీ ప్రభుత్వ ఉద్యోగులని వదిలేస్తున్నారని, అవినీతి అధికారుల్లో ఇప్పటికైనా మార్పు రావాలని కోరారు. ఏడు నెలలుగా గూడూరు మండలంలో ఎంపీడీఓ ఏం అభివృద్ధి చేశారో తనకు చెప్పాలని, కనీసం ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు, చేస్తున్న అభివృద్ధి గురించి, అభివృద్ధి ప్రణాళికల గురించి నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనకు కనీస సమాచారం ఇవ్వటం లేదని, గూడూరు మండలంలో కనీసం ఒక్క బోరు వేశారా, ఒక్క రోడ్డు వేశారా, ఒక్క కాలువ అయినా కట్టారా, లేక మరేదైనా అభివృద్ధి కార్యక్రమం చేశారా, ఎన్ఆర్జీఎస్ విధులు ఏమైనట్టు, మండల అభివృద్ధికి వచ్చే గ్రాంట్లు ఏమైనట్టు, గూడూరు సబ్ కలెక్టర్ కార్యాలయం ఆవరణలో రెండు పెద్ద ప్రభుత్వ కార్యక్రమాలు జరిగితే వాటికి హాజరు కాకుండా ఎంపీడీఓ తన కార్యాలయంలో ప్రశాంతంగా కూర్చోవటం ఎంతవరకు కరెక్ట్ అని, మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతమైతే ఊరుకునేదే లేదని, ఎన్ని పనులున్నా తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్ కు హాజరు కావటానికి ప్రధాన కారణం ప్రజలను పట్టి పీడిస్తున్న అవినీతి అధికారులను నిలదీయడానికే అని ఆయన తెలిపారు. అవినీతి అధికారులు పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకునేది లేదని, అక్రమాలకు పాల్పడితే కేసులు సైతం ఎదుర్కోవాల్సి ఉంటుందని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అవినీతి అధికారులకు ఘాటైన సందేశం ఇచ్చారు.
ఈరోజు ఎంఆర్ఓ గారి ఆఫీస్కి గ్రీవెన్స్కి వచ్చాం.
మామూలుగా అయితే వేరే పని ఉంది, కానీ విపరీతమైనటువంటి ప్రజల దగ్గర నుంచి పిటిషన్స్ రోజుకి ఒక పది పదిహేను పిటిషన్స్ వస్తున్నాయి ఆఫీస్కి. నేను ఎప్పుడు గ్రీవెన్స్ పెట్టినా కానీ అప్పుడు వస్తుంది. ఎంఆర్ఓ గారు వచ్చినప్పుడు ఆయన చెప్పినప్పుడు కొన్ని ఆయన పరిష్కరిస్తున్నాడు, ఇబ్బందులే. కానీ ఆయన పరిధిలో కాదు ఇది, కింది పరిధిలో. కింది పరిధిలో పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే పేదవాళ్ళ దగ్గర నాలుగు వేలు ఐదు వేలు ఇస్తే డబ్బులు ఇస్తాం, ఇస్తే పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తాం, తీయము. తర్వాత మొన్న టీచర్స్ సంబంధించిన డిఎస్సి పడితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ అడిగితే ఆ డబ్బులు డిమాండ్ చేశారు. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్లు డిమాండ్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఇన్కమ్ సర్టిఫికేట్లకి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, వచ్చిన ప్రజలకి ఇర్రెగ్యులర్గా సమాధానం చెప్తున్నారు. అందుకనే ఒకసారి ఎంఆర్ఓ గారికి చెప్పి దాని తర్వాత ఏం చేయాలో అనేది కూడా మళ్ళీ నిర్ణయం కూడా తీసుకుంటాం. అంత తేలిగ్గా వదిలే పరిస్థితి లేదు. డైరెక్ట్గానే ఇప్పుడు నేనే తీసుకొచ్చా, మా వాళ్ళు డబ్బులు అడిగారు, ఆ డబ్బులు ఇచ్చేవాళ్ళు పాపం, తీసుకో పనిచేయండి. ఏం చేసింది, ఇంకా నా ఓట్లు వేసిన అడుగుతున్నారు వాళ్ళు, నేను చేయించాలి కదా, ఎట్లా ఏదో చేయించాలి కదా. వాళ్ళు అలవాటు పడిన వాళ్ళు మనం చెప్తే మారేవాళ్ళు కదా వాళ్ళు, కానీ మారలేదు కాబట్టి డబ్బులు ఇచ్చేసి వస్తుంది తీసుకున్నారు పాపం, జోలు పెట్టుకున్నారు. బయట కూడా చీతీలా చూడండి ఎంత పరిస్థితి చూడండి, ఎంతమంది మీరు అందరూ ఉన్నా ప్రెస్ ఉన్నా కానీ ఏంది నేను చూసుకోవాలి అంటే జోలు పెట్టుకున్నారు. సరే సంతోషం, అది వాళ్ళని ఉపయోగించుకోమని చెప్తున్నా, సంతోషం. లేనప్పటికీ ఏదో విఆర్ఓ గారి పైన పిటిషన్లు ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాను, ఇవి కూడా స్పందించమని చెప్పి కోరుతున్నా. అట్లా కూర్చుంటా పర్లేదు. అట్లాగే మిగతా వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, అందరూ విఆర్ఓ వాళ్ళకి అందరూ కూడా దయచేసి ప్రజల్ని పేదవాళ్ళని ఇబ్బంది పడదని చెప్పి అందరికీ రిక్వెస్ట్. అంతకన్నా మిమ్మల్ని వేరే నేను మాట్లాడట్లేదు. ఇట్లా చేయడం వల్ల ఉపయోగం లే, ఎందుకంటే నేను ఫ్రాంక్గా మాట్లాడుతున్నా, చాలా చాలా ఉన్నాయి చేసే చేసేదానికి, అవి చేసుకోండి. అంతేగాని నిరుపేదలు దరిద్రులు అసలుకి స్వీపర్ పని చేసేవాళ్ళ దగ్గర కూడా మీరు డబ్బులు తగ్గుతున్నారంటే అంతకన్నా హీనమైన పని. ఆ డబ్బు తిన్నా మీకు కూడా మంచిది కాదు అది. ఆ పేదవాళ్ళ డబ్బు తింటే అది మీకు కూడా ఆ భగవంతుడు ఆ డబ్బు కూడా మీరు ఉండీడు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికి కాదు కొంతమందికే, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడట్లే. అది ఎవరు డబ్బులు డిమాండ్ చేస్తున్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. అట్లాగే దాని మీద ఇచ్చాము, ఇంకా కూడా ఇష్యూస్ ఉన్నాయి. అది కొత్తగా ఒక ఐదు సెక్రటరేట్లకి విఆర్ఓ లేరని చెప్పి కూడా మా వాళ్ళు చెప్తున్నారు. దాన్ని కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఒకరిని ఏమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే టౌన్కి కూడా కొత్త అతన్ని కూడా చేయమని చెప్పి చెప్పాం. రాజేశ్వరరావు, మీరు కొత్తగా ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ పొజిషన్ రూల్ యాజ్ రూల్ ప్రకారం పొజిషన్ ఇవ్వమని కోరుతున్నాం. అట్లాగే గాంధీనగర్లో, ఇందిరానగర్లో ఎక్కడన్నా సరే ఒక్కొక్కరు ఐదారు ఇరవై పట్టాలు ఆగుపోయి చేస్తున్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టండి. అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వారైనా కావచ్చు, తీసేసామని చెప్పి ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అవన్నీ కూడా మీకు కూడా చెప్తున్నా, విఆర్ వాళ్ళందరూ కూడా వెరిఫై చేయండి, ఏం ములాదు లేదు.
ఎమ్మెల్యే చెప్తాం, వాళ్ళే చెప్తామంటే మీరేం మొహమాట కూడా పడద్దు, ఏం ఇబ్బంది లేదు. మేము ఎప్పుడు అట్లా అట్లా ఏదో పనులు అట్లా ప్రోత్సహించే వాళ్ళం కాదు. కాబట్టి నికరంగా వాడు ఎలిజిబుల్ ఉండి ఒకవేళ వాడు ఆక్యుపై చేస్తే అది మీరు ఎంఆర్ఓ దృష్టి తీసుకొచ్చి ఇవ్వండి, ఇబ్బంది లేదు. ఎలిజిబుల్ ఉంటే. ఎలిజిబుల్ కాకుండా ఒకేసారి పది ఆక్యుపై చేసి వైఎస్ఆర్సీపీ వాళ్ళతో ఇంకొక పార్టీ వాళ్ళతో మాట్లాడి నీకు ఐదు నాకు మూడు పంచుకుంటే మాత్రం అందరూ ఇబ్బంది అయిపోతారు. మాకే మా పార్టీ నాయకులు కూడా మొహమాటలేదు దాంట్లో, ఎవరన్నా ఒకటే. ఇక్కడే కాదు కేసులు కూడా పెట్టిస్తాం, మళ్ళీ కూడా చెప్తున్నా, కేసులు కూడా పెట్టిస్తాం, అంటే రెండో మాట కూడా లేదు. కాబట్టి దయచేసి అట్లాంటి ఏమన్నా ఉంటే సరెండర్ చేసింది ఎంఆర్ఓ గారు. ఎవరన్నా సరే ఏ పార్టీ నాయకులున్నా సరే అట్టగానే పెట్టుకోవాలంటే మాత్రం గౌరవంగా చెప్తున్నాం, ఎంఆర్ఓ గారు సరెండర్ చేసింది ఆ పట్టాలన్నీ కూడా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.